Hello, welcome to Trubee products. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి ప్రోడక్ట్తో వచ్చాను. సో ప్రోడక్ట్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ప్రోడక్ట్ ఏంటి అనేది. సో చాలామంది ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్లో ఓవర్గా వెయిట్గా ఉండటం, చాలామంది లావుగా ఉన్న వాళ్ళు సన్నగా అవ్వటానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మన దగ్గర ఒక మంచి ప్రోడక్ట్ ఉంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి fat to fit weight loss management జరుగుతుంది. సో ఇది నార్మల్ ఆర్గానిక్ జ్యూస్ అండి, ఆయుర్వేదిక్ ప్రాపర్టీ. సో చాలా మంచి ప్రోడక్టు. ఈ ప్రోడక్ట్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎలా వాడాలి, వాడిన తర్వాత ఖచ్చితంగా డైట్ అనేది మెయింటైన్ చేయాలి. ఎవరైతే ఈ ప్రోడక్ట్ వాడుతూ దాంతోపాటు డైట్ మెయింటైన్ చేస్తారో ఖచ్చితంగా వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్తో పాటు మీ బాడీలో ఉన్న చెడు ఫ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాట్ని కూడా తగ్గిస్తూ ఉంది. సో ప్రోడక్ట్ గురించి చెప్పుకుందాం చెప్పుకుందాం. సో ఇప్పుడు ప్రోడక్ట్లో ఏమేమి కలిపి ఈ ప్రోడక్ట్ని తయారు చేస్తారనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టోటల్గా ఈ ప్రోడక్ట్లో ఒక ఫైవ్ ఇంగ్రీడియంట్స్ వాడతామండి. సో ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి కీ ఇంగ్రీడియంట్స్ అనే దగ్గర. సో మొత్తం ఈ ప్రోడక్ట్లో మీకు కనిపిస్తుంది కదా, ఎస్ ఇక్కడ చూడండి. మొత్తం ఈ ప్రోడక్ట్లో ఒక ఐదు రకాల ఇంగ్రీడియంట్స్ మనం వాడతాము. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి దారు హరిద్ర, నెక్స్ట్ది కటుకి, నెక్స్ట్ది గోక్షుర, తర్వాత మధునాశిని, తర్వాత ఆమ్ల. ఈ ఐదు పదార్థాలతో మనం ఈ ప్రోడక్ట్ని తయారు చేస్తాము. సో ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దారు హరిద్ర అనే పదార్థం వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే, ఇది మన బాడీలో జీవక్రియను మెరుగుపరచడం ద్వారా మన బరువును తగ్గించడానికి సహాయపడుతుంది. మెటబాలిజం అంటారు కదా, సో మన బాడీలో ఎప్పుడైతే మెటబాలిజం ఫంక్షన్ కరెక్ట్గా జరిగిందో అప్పుడు మనం బరువు తగ్గటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా దారు హరిద్ర వల్ల జీవక్రియను మెరుగుపరచడం ద్వారా బరువును తగ్గించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది శరీరంలోని అమ స్థాయిని తగ్గిస్తుంది. అమ అంటే ఏంటి అంటే సరిగా జీర్ణం అవ్వకపోవటం వల్ల, అంటే డైజెషన్ సరిగా అవ్వకపోవటం వల్ల మనకు బాడీలో కొంత చెడు ఫ్యాట్ ఫామ్ అవుతుంది. సో అలాంటి ఫ్యాట్ని తగ్గించడానికి ఈ దారు హరిద్ర అనేది ఉపయోగపడుతుంది. దీంట్లో కొన్ని వేడి గుణాలు ఉంటాయి. ఏదైతే ఇప్పుడు దారు హరిద్ర అని చెప్పానో దాంట్లో కొన్ని వేడి గుణాలు ఉంటాయి. దానివల్ల మన శరీరంలోని ఫ్యాట్ని, కొవ్వుని కరిగిస్తుంది. సో ఇప్పుడు దారు హరిద్ర అనే దాని గురించి విన్నాము. నెక్స్ట్ సెకండ్ది కటుకి. కటుకి ఒక మంచి ఔషధ మూలిక. దానివల్ల మనకు ఉపయోగం ఏంటంటే కొవ్వుని తగ్గించగల జీర్ణ ఫైబర్ని ఉత్పత్తి చేస్తుంది కటుకి.
అంతేకాకుండా దీనిని రోజు క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉంటే ఒక థర్టీ మినిట్స్ మనం ఏదైనా వర్కౌట్స్ చేసుకుంటూ లేదా ఇంట్లో ఏదైనా మనం ఒళ్ళు వంచి పనిచేస్తూ ఉంటే, అంటే మన బాడీ అనేది కొంచెం పని చేస్తూ ఉంటే మన బాడీలో కొంచెం కరుగుతూ ఉంటుంది కదా ఫ్యాట్ అంతా. ఇప్పుడు మార్నింగ్ హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజులు కానీ, వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, సంథింగ్ ఏదో ఒకటి మీకు ఏది పాసిబుల్ అయితే అది. సో ఒక అరగంట వ్యాయామం చేసి తర్వాత ఆహారం కూడా లిమిట్స్లో పాటిస్తే, అంటే డైట్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఉంటుంది. అంతేకాకుండా మన ప్రోడక్ట్లో వాడే మూడో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి గోక్షుర. సో గోక్షుర గురించి మాట్లాడదాం. ఇది కొవ్వును కరిగించడానికి ఉపయోగపడుతుంది. కొవ్వు కరిగితే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది, అది మీకు తెలిసిన పాయింట్. సో మన దగ్గర ఫోర్త్ది మధునాశిని. దీంట్లో ఉండే జిమ్నోమిక్ యాసిడ్ ద్వారా రుచిని, అవగాహనని నిరోధించటం వలన, సో మనం ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను చూడండి. సో ఈ మధునాశిని అనే దాంట్లో జిమ్నోమిక్ యాసిడ్ అనేది ఉంటుందండి. సో మనం ఇప్పుడు ఏదైనా ఒక మంచి ఫుడ్ తింటుంటే బాగా టేస్టీగా ఉంటే ఏమైద్ది, ఇంకొంచెం ఎక్కువ తింటాము అంతే కదా. సో ఎక్కువ తినటం వల్ల ఏమైద్ది, మనం ఇంకొంచెం ఎక్కువ ఫ్యాట్గా తయారవుతూ ఉంటాము. సో నీకు ఆ ఫుడ్ టేస్టీగా ఆ రోజు అనిపించకపోతే నువ్వు దాన్ని ఎక్కువ తినవు, లిమిట్లో తింటావు. సో ఈ పదార్థం, ఈ మధునాశిని అనేది మొక్క కూడా మనకు ఎలా ఉపయోగపడిద్ది అంటే, నువ్వు ఆ రోజు బాగా ఇష్టంగా తినే ఫుడ్ని ఎక్కువ తిననీయకుండా కొంచెం టేస్ట్ తగ్గించి కొంచెం తినేలాగా చేస్తుంది. ఎప్పుడు కేవలం ఆ రోజు మాత్రమే. ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్ వాడుతూ ఉండి డైట్ మెయింటైన్ చేస్తుందో అన్ని రోజులు మాత్రమే. సో నీకు టేస్టీ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఏమైంది, ఎక్కువ ఫుడ్ తినలేవు. ఎక్కువ ఫుడ్ తినకపోతే ఏమైంది, ఆటోమేటిక్గా నీ బాడీ కంట్రోల్లోకి వచ్చేసిద్ది. సో అంతేకాకుండా ఆమ్లా, సో దీని ఆమ్లా గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. దీంట్లో ఎక్కువ ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు మన బరువును తగ్గించడానికి కారణాలు అవుతాయి ఆమ్లా వలన. ఆమ్లా వలన మన జీర్ణక్రియను కూడా మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. జీర్ణక్రియ అంటే మెటబాలిజం అంటారు కదా, సో మెటబాలిజాన్ని కూడా మనం మంచిగా జరగడానికి ఉపయోగపడుతుంది. సో నార్మల్గా నేను ఇప్పుడు ప్రోడక్ట్ గురించి చెప్పాను, ప్రోడక్ట్లో ఏమేం కలిపాము, సో దానివల్ల మనకు ఉపయోగం ఏంటి, కేవలం వీటి గురించే చెప్పాను. సో ఇది ఎలా వాడాలి అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాయండి. సో ఈ బాక్స్ పైన, ఈ బాటిల్ పైన అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. సో మీరు ఇక్కడ చూసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్లో, అంటే ఒక టెన్ చిన్న టీ గ్లాసు అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక థర్టీ ఎంఎల్ జ్యూస్ తీసుకొని ఎంటీ స్టమక్ మీద before thirty minutes, after thirty minutes ఈ జ్యూస్ తీసుకున్నప్పుడు before after thirty minutes gap ఉండేలాగా చూసుకోండి. సో ఈ juice thirty M L hundred M L వాటర్లో థర్టీ ఎంఎల్ జ్యూస్ తీసుకొని మార్నింగ్ ఈవినింగ్ తాగాలండి. అలా తాగటం వలన ఇది మంచి రిజల్ట్స్ ఉంటుంది. మినిమం టూ మంత్స్ తాగితే అప్పటి నుంచి నీకు మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో దీంతో పాటు డైట్ కంపల్సరీ. ఎందుకంటే మనం ఈ జ్యూస్ తాగుతూ హెవీగా ఫుడ్ తింటే సో కరిగే క్యాలరీస్ కన్నా, కరిగే కొవ్వు కన్నా, కరిగే లావు వెయిట్ తగ్గటం కన్నా మనం ఎక్కువ ఫుడ్ తినడం వల్ల ఇంకా పెరుగుతూ ఉంటాము. సో మనం ఫుడ్ అనేది మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. డైట్ డైట్తో పాటు సో ఎవరైతే ఈ జ్యూస్ తాగుతారో డైట్ మెయింటైన్ చేస్తారు కదా, డైట్ మెయింటైన్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మన బాడీలో కొంచెం ఎనర్జీ తగ్గిద్ది. ఎందుకంటే రోజు ఫర్ ఎగ్జాంపుల్ వన్ కేజీ ఏదైనా నువ్వు పదార్థం తింటున్నావు అనుకో, ఈరోజు పావు కేజీ తింటున్నావు అంటే రోజు తినేదానికన్నా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వు తక్కువ తింటున్నావు. అలాంటప్పుడు నీకు బాడీలో నీరసంగా ఉంటుంది. సో ఆ నీరసం అవన్నీ పోగొట్టడానికి మన దగ్గర ట్రూబీ స్పిరులినా క్యాప్ స్పిరులినా టాబ్లెట్స్ ఉంటాయండి. సో మీరు మంత్లీ ఇది వచ్చేసి half litre bottle thirty M L కదా రోజు మనం తీసుకోవాల్సింది. Morning thirty M L, evening thirty M L అంటే పర్ డేకి సిక్స్టీ ఎంఎల్ తాగాలి. ఇది వచ్చేసి హాఫ్ లీటరు. నియర్లీ నీకు యావరేజ్గా తొమ్మిది రోజుల నుంచి పది రోజులు వస్తుంది ఒక బాటిల్. సో నెల నెలకి మూడు బాటిల్స్ ఇవి పడతాయి. సో మంత్లీ త్రీ బాటిల్స్ ఇవి పడతాయి. ఈ త్రీ బాటిల్స్తో పాటు ఒక స్పిరులినా తీసుకుంటే స్పిరులినాలో వంద టాబ్లెట్లు ఉంటాయి. సో వంద టాబ్లెట్లో రోజుకి spirulina morning to evening to వాడచ్చు. స్పిరులినా వాడటం వల్ల నీ బాడీలో మంచి ఎనర్జీని ఇస్తుంది. ఏదన్నా ఫుడ్ తక్కువ తినటం వల్ల నీ బాడీలో ఏదన్నా తగ్గినా కూడా ఆ స్పిరులినాలో ఉండే మంచి మంచి ప్రోటీన్స్ ఇవన్నీ కూడా సప్లిమెంటరీలు అన్నీ కూడా మీ బాడీకి అందుతాయి. దానివల్ల మీ డైట్ చేసినా కూడా కవర్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. సో ఇవి మంత్లీ ప్యాకేజీ, ఇవి త్రీ, ఒకటి స్పిరులినా, అలా మినిమం టూ మంత్స్ వాడితే మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటుంది. మంచి రిజల్ట్స్ కనిపించిన తర్వాత మీరు ఈ ప్రోడక్ట్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు మంచి రిజల్ట్స్ అనిపించకపోతే అప్పుడు దీన్ని ఆపేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. సో డైట్ మెయింటైన్ చేయాలని చెప్పాను కదా, డైట్ కంపల్సరీ అండి. ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలి? సో డైట్ అనేది చాలా రకాలు, మీకు తెలిసిన వాళ్ళని సీనియర్లను అడగొచ్చు, లేకపోతే డాక్టర్స్ని అడగొచ్చు, లేకపోతే వర్కౌట్ చేసే వాళ్ళని అడగొచ్చు. డైట్ సో లావు తగ్గడానికి డైట్ మెయింటైన్ చేయాలి. సో మార్నింగ్ పూట ఆయిల్ ఫుడ్ ఆఫ్ చేయండి, షుగర్ ఆఫ్ చేయండి, కాఫీ టీవీలు ఆఫ్ చేయండి. కాఫీ టీల ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే, మీరు మార్నింగ్ టీ తాగే ప్లేస్లో వామ్ జీలకర్ర ఉంటుంది కదా, నైటు జీలకర్రని నానబెట్టి మార్నింగ్ ఆ వాటర్ తాగండి. అలానే జీలకర్ర పడని వాళ్ళు మెంతులు ఉంటాయి, మెంతులు నానబెట్టి మార్నింగ్, నైట్ నానబెట్టి మార్నింగ్ ఆ వాటర్ తాగండి. సో లేదా గోరువెచ్చని నీళ్ళల్లో కొంచెం నిమ్మకాయ రసం, కొంచెం తేనె వేసుకొని తాగండి. సో టీని ఆపేసి టీ ప్లేస్లో ఇది తీసుకోండి. టీ తాగటం వల్ల ఏమైందంటే, ఎర్లీ మార్నింగ్ టీ తాగటం వల్ల ఆ రోజు మొత్తాన్ని బాడీలో మెటబాలిజం ఫంక్షన్ని సరిగా జరగనివ్వదు ఆ టీ కాఫీలు అనేది. సో వాటి ప్లేస్లో ఇలాంటి మీ ఇంట్లో హోమ్ రెమెడీ లాంటివి వాడండి. సో దాంతోపాటు మార్నింగ్ టిఫిన్స్లో ఆయిల్ ఫుడ్ ఆపేయండి, ఫ్రైలు ఆపేయండి, ఇవన్నీ కంప్లీట్గా ఆఫ్ చేసి మీకు పూహ అంటారు, అటుకులు అంటారు కదా, అటుకులు లేకపోతే ఏవైనా లైట్ ఫుడ్, ఆయిల్ లేకుండా ఫ్రై కాకుండా ఇలాంటి లైట్ ఫుడ్ తినండి. ఆయిల్ కూడా అండి, ఒకసారి ఒక ఆయిల్ యూజ్ చేసిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ మీరు బజ్జీలు, బోండాలు, పునుగులు ఇలాంటివి వాడతారు కదా, సో అప్పుడు ఆయిల్ హీట్ చేస్తారు. ఒక్కసారి వన్స్ ఒకసారి హీట్ అయిన ఆయిల్ని సెకండ్ టైం మీరు మీ ఫుడ్లో వాడొద్దు. సో అది మంచిది కాదు. So use and throw oil ఒకసారి వాడిన తర్వాత ఇంకా పక్కన పెట్టేయండి, దాన్ని మళ్ళీ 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 వాడకూడదు. అందుకే బయట ఫుడ్ మనం తినొద్దు అనేది. సో నెక్స్ట్ అండి, మార్నింగ్ లైట్ ఫుడ్ తీసుకోండి, ఇడ్లీ తీసుకోండి. లైట్ ఇడ్లీ తీసుకోమనగానే పది ఇడ్లీలు ఇరవై ఇడ్లీలు కాదండి, ఏదో టూనో త్రీనో మన బాడీకి తగ్గట్టు. సో రోజు తినేదానికన్నా సగం తినండి. ఎప్పుడైనా కడుపు నిండా తినొద్దు, కడుపులో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఖాళీగా ఉండేలాగా చూసుకోండి. మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత రోజుకి minimum four litres waters, minimum four litres waters తీసుకునేలాగా మీరు చూడండి. సో ఎక్కువ వాటర్ తాగటం వల్ల బాడీ ఓవర్ హీట్ అవ్వదు, సో బాడీ డీహైడ్రేట్ అవ్వదు. వాటర్ వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయండి. కంటిన్యూగా ఫోర్ లీటర్స్ తీసుకోండి, హాఫ్ అన్ అవర్కి ఒక గ్లాస్ అలా తీసుకుంటూ ఉండండి. అలవాటు చేసుకోండి, అలవాటు లేని వాళ్ళు. ఖచ్చితంగా డైట్ అనేది మార్నింగ్ ఆయిల్ లేకుండా తినండి. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి, మార్నింగ్ వచ్చేసి ఎయిట్ థర్టీలో టిఫిన్ కంప్లీట్ అవ్వాలి. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ లోపు లంచ్ కంప్లీట్ అవ్వాలి. లంచ్లో ఎక్కువ కర్రీ, బాగా డైజెషన్ అయ్యే కర్రీ, అంటే బీరకాయ కర్రీ ఇలాంటివి బాగా డైజెషన్ అయ్యే కర్రీ తీసుకోండి. దాంతోపాటు ఒక రెండు చపాతీలు, చపాతీలు పడని వాళ్ళు కొంచెం రైస్, ఎక్కువ కర్రీ తీసుకోండి, తక్కువ రైస్ తీసుకోండి. రోజు తినే అంత ఎక్కువ తినకుండా తగ్గించేయండి, బాగా తగ్గించేయండి. కర్రీ ఎక్కువ తినండి, రైస్ లేదా చపాతీ తక్కువ తీసుకోండి. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో ఫ్రూట్స్ తీసుకోండి. మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా తినండి, బట్ లిమిటెడ్గా తినండి, ఎక్కువ కాకుండా ఒక చిన్న టీ చిన్న గ్లా కప్పు ఉంటుంది కదా, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలాంటి, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తినండి. తర్వాత ఈవినింగ్ డిన్నర్ కూడా సెవెన్ థర్టీ లోపు కంప్లీట్ చేయండి. సో డిన్నర్లో కూడా హెవీ ఫుడ్ తీసుకోవద్దు, లైట్ ఫుడ్ తీసుకోండి. ఏవైనా సరే లైట్గా తినండి, హెవీగా తినకుండా లైట్ లైట్గా తినండి. డైట్ కంపల్సరీ ఫాలో అయిన వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటుంది. సో ఇప్పటికే వీడియో లెంతీ అవ్వటం వల్ల డైట్లో ఏమేం ఫుడ్ తినాలి, ఏం తినాలి, ఏ టైంకి తినాలి నేను డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. చేయటం చేస్తే ఇంకొంచెం హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. డైట్ గురించి ఈ ప్రోడక్ట్ మీకు ఎవరైతే రిఫర్ చేస్తున్నారో వాళ్ళని అడగండి, వాళ్ళు మీకు డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇన్ కేస్ మీరు ఈ వీడియో చూసి ప్రోడక్ట్ కొంటే మాత్రం డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి డైట్ గురించి అడగండి, నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you.